హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, ముందుగా సాయంత్రం పూట ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ముందుగా మన ఛానల్లో వీడియో ఏంటి అంటే మురుకులు ఎలా చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో వీడియో చూసి మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మురుకులు చేసుకోవడానికి బియ్యపిండి అయితే కావాలి. ఇక్కడ మీరు కొలత కొద్దీ ఒక రెండు గ్లాసుల బియ్యపిండి అయినా తీసుకోవాలి. రెండు గ్లాసుల కన్నా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక్కడ కొలత కొద్ది అయితే అమ్మ అయితే తవ్వతో అయితే పోసింది. రెండు తవ్వల పిండి అయితే తీసుకున్నాము. అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ పిండి అనేది ఇంకో గిన్నెలో తీసుకొని ఆ తర్వాత ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక రెండు లేదా మూడు చెంచాల వరకు అయితే కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. చిన్నపిల్లలు తినేవాళ్ళు ఉంటే కొంచెం కారం అయితే తక్కువగా అయితే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీ ఎల్లిపాయలు అలాగే జీలకర్ర పట్టి పెట్టుకున్నాం కదా, ఆ రసం అయితే ఇందులో పోసుకోవాలి. ఆ ఆ ఎల్లిపాయలు జీలకర్ర అయితే డైరెక్ట్గా వేయకూడదు, వాటర్లో పోసి ఇలా రసం అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ పూసపావుతో చేస్తాం కాబట్టి అదైతే కిందికి పిండి అనేది అయితే కిందికి రాదు. అందుకని చెప్పేసి ఇలా రసం అయితే తీసుకోవాలి. ముందుగా ఈ మురుకులు చేయాల చేయడానికైతే ఒక గ్లాస్ నువ్వులైతే అవసరం ఉంటాయి. ఇందులో వేడి వేడి నీళ్లు పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇవన్నీ అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ చల్ల నీళ్ళతో అయితే కూడా పోసుకోవచ్చు, కానీ పిండి అనేది సరిగ్గా కలవదు. ఇలా వేడి వేడి నీళ్ళతో అయితే కలుపుకోవాలి. ముందుగా ఇక్కడ మనం ఒక గ్లాస్ అయితే నువ్వులు అయితే తీసుకున్నాం కదా, ఆ నువ్వులు అయితే వేసుకోవాలి. ఇక్కడ నువ్వులు ఎన్ని ఎక్కువగా వేసుకుంటే మురుకులు అయితే అంత కరకరలాడుతూ ఉంటాయి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ నువ్వులు మీ టేస్ట్కి సరిపడన్ని తీసుకోవచ్చు. కొంతమంది అయితే చాలా ఎక్కువగా పోసుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ చల్లారిన తర్వాత ఇలా చేత్తో అయితే ముద్దలు ముద్దలుగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా అయితే ఇంట్లో అయితే ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ మురుకులు అయితే. ఈ పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్టు చూడండి, పిండి అనేది మరీ మెత్తగా అయితే కలుపుకోకూడదు. ఎందుకంటే మనం పూసపావుతో చేసుకుంటున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే విరిగిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద చేసుకునే వాళ్ళు స్టవ్ మీద అయితే చేసుకోవచ్చు. మేము ఇక్కడ ఊర్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ కట్టెల పొయ్యి మీద అమ్మ అయితే చేస్తుంది. ముందుగా కొంచెం కంచుడు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాకెట్ వరకు ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనం చలికాలంలో కాబట్టి ఆయిల్ అనేది కొంచెం గడ్డగట్టిపోయింది. ఇక్కడ ఆయిల్ అయితే మరీ ఎక్కువగా అయితే పోసుకోలేదు, ఎందుకంటే ఫస్టే చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్తో అయితే చేసింది. మీరైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. ఇక్కడ ఈ స్టార్ లాంటి బిల్ల తీసుకుంటే మనకు మురుకులు అయితే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా మురుకు పావుకైతే కొంచెం ఆయిల్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి తొందరగా కిందికి జారుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే పెట్టుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే ఈ పూసపావులో అయితే నింపుకోవాలి. ఏ మరీ ఎక్కువగా పెట్టుకుంటే మన కిందికైతే పూసపావుతో మురుకులు అయితే చేసుకోరాదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. మూత అయితే మంచిగా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. సరిగ్గా పెట్టకపోయినా అయితే మురుకులు అయితే చేసుకోవడానికి రాదు. ఇక్కడ మనమైతే ఒక పేపర్ వేసుకొని ఆ పేపర్ పైన మురుకులు అయితే చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే ఇంట్లో అయితే చేసుకోవచ్చు. ఇవి పప్పుచారులో కానీ నార్మల్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్లాగా తింటే అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్ అయితే. మురుకులు కరకరలాడుతూ ఉంటాయి కాబట్టి చాలామంది ఇష్టంగా తింటారు. మనం బయట షాప్లో తెచ్చుకోకుండా ఇలా ఇంట్లో చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీరు అందరూ తప్పకుండా చూడండి, చూసి అలాగే లైక్ చేయండి. ఇలా మొత్తం ఒక షార్ట్లో అయితే తీసుకోవాలి. ఇవన్నీ ఒక ఐదారు తీసుకున్న తర్వాత తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కే తర్వాత ఇవన్నీ అయితే అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే మరీ వేడెక్కకుండా చూసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. ఇలా చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటూ అయితే చేసుకోవాలి. నూనె వేడెక్కిందా లేదా అనేది పిండి కొంచెం వేసి అయితే చూసుకోవాలి. ఇక్కడ మనకు కొంచెం పిండి వేస్తే తెలుస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మురుకులు అయితే ఇందులో వేసుకోవాలి. అంతే, వేసుకొని మెల్లగా స్టవ్ డౌన్లో పెట్టుకొని అయితే కలుపుకోవాలి. ఇక్కడ పొయ్యి కాబట్టి కొంచెం అమ్మ అయితే రెండే కట్టెలు పెట్టి అయితే చేస్తుంది. ఇలా మురుకులు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువసేపు అయితే మాడగొట్టుకోకూడదు, తొందరగా అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలాసేపు అయితే పట్టదు మురుకులు వే గోలడానికి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకైతే స్నాక్స్కి అయితే చాలా యూస్ఫుల్గా అయితే అవుతుంది ఈ మురుకులు అనే రెసిపీ అయితే. మీరు కూడా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మురుకులు చేసుకునే విధానం మీ అందరికైతే అర్థమై ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.